Audio Jungle. Audio Jungle.
Hi అండి, శ్రీనివాస నుంచి నేను పార్థని. మా పాప బాబు వచ్చారు హాలిడేస్కి చక్కగా ఎంజాయ్ చేయడానికి. పాప వాళ్ళ బాబు అల్లుడు రాలేదు. మా బాబు మనవడు, పెద్ద మనవడు బీటెక్ 4th year, తనకు ప్రజెంటేషన్స్ ఉన్నాయని రాలేదు. వాళ్ళైతే మధ్యాహ్నం చక్కగా వెళ్ళి tatimunjelu తెచ్చుకున్నారు, శుభ్రంగా ఒలుచుకున్నారు. ఇల్లంతా కూడా ఈ IPL matches కాదు కానీ మా ఇల్లంతా కూడా క్రికెట్ గ్రౌండ్ చేసుకొని మా బాబు వాళ్ళ మనవలు అంటే ఇద్దరు కొడుకులు బాబుకి, వాళ్ళిద్దరు చూడండి ఇల్లునే ఒక స్టేడియం చేసుకొని ఆడుకుంటున్నారు. ఇలా ఉంటుంది ప్రతి ఇంట్లో కూడా పిల్లల గోల ఇలాగే ఉంటుంది. వీళ్ళైతే చక్కగా ఒలిచి అందరికీ ప్లేట్లలో పెట్టి tatimunjelu అయితే ఇస్తున్నారు. ఈ ఎండాకాలం tatimunjelu కడుపు చలవ చాలా ఉపయోగాలు నా వీడియోలో ఉన్నాయి, tatimunjala యొక్క ఉపయోగాలు అవన్నీ కూడా. వీళ్ళిద్దరూ చూడండి వాళ్ళ ఆటలు అసలు ఎండకి బయటికి వద్దు వెళ్ళొద్దు అన్నామని ఇంట్లోనే ఒక స్టేడియం కింద అక్కడ టీవీలో చూసి ఇక్కడ వీళ్ళు చక్కగా ఆడుకుంటున్నారు. ఇదండి శ్రీనివాసం నుంచి సరదాగా ఒక క్లిప్పింగ్ అయితే తీశాను, నా చేతిలో ఫోన్ ఉందనేసి. అలాగే మా పెద్ద మనవడు బాబు వాళ్ళ బాబు మాట నెట్కి వెళ్ళి ఆడి వచ్చాడు క్రికెట్ షార్ట్స్ కొట్టుకుంటూ. తనకి ఇలా కొంచెం క్రికెట్ ఈ మధ్య ఇంట్రెస్ట్ అయింది. వీడేంటంటే ఎగ్జిబిషన్కి వెళ్ళేట చిన్నాడు, లేజర్ది ఏదో లైటింగ్ దాన్ని పెట్టి ప్రాణం తినేస్తున్నాడు అందరి మొహాల మీద వేసి చేసి. వీడు అల్లరి కొంచెం ఎక్కువ వేరేగా ఉంటుంది. ఇంకా పెద్దవాడు చిన్నవాడు కొట్టుకోవడంలో మాత్రం వేరే లెవెల్లో కొట్టుకుంటారు, ఇంకా అడగక్కర్లేదు వాళ్ళకి ప్రతి నిమిషము.
నాలుగు లోపల పెట్టు.
హైదరాబాద్లో ఎండలు గాడుపు ఎక్కువ ఉందండి, 43, 44, 45 లోపల ఉంది రోజు. బయటకైతే అస్సలు వదలటం లేదు, ఇంట్లోనే ఆడుకుంటున్నారు. చాలా అసలు అడగక్కర్లేదు, కొట్టుకోవడమా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టుకుంటారు. ఇలాగ ఆటలతో ఇదొక సందడి మనవలతో నాకు మా వారికి. పెద్ద మనవడు కూడా వచ్చుంటే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాం, కానీ వాడికి మరి కొంచెం presentation last year 4th year కదా, ఇంకా వాళ్ళని చదువుల్లో మనం డిస్టర్బ్ చేయకూడదు. ఇది కానీ నచ్చితే ఈ వీడియో చివరిదాకా చూసి ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. లైక్ ఇస్తే నా ఛానల్ ఇంకొంచెం ముందుకు వెళ్ళి ఇంకొంచెం నాకు ఇంప్రూవ్ అవుతుంది నా ఛానల్. చూసారా వాడి షార్ట్స్, వాడికి ఈ మధ్య కొంచెం ఇంట్రెస్ట్ వచ్చింది. ఇప్పుడు 9th క్లాస్కి వచ్చాడు. పిల్లలకి మ్యాచ్లు చూస్తున్న కొద్దీ క్రికెట్ మీద ఇంట్రెస్ట్ అయితే పెరుగుతూ ఉంటుంది. ఇలా ఎంతమంది పిల్లలకి ఇంట్రెస్ట్ అన్నది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే వాళ్ళ ఇంట్రెస్ట్ అని కూడా మనం కాదనకూడదు. మధ్య మధ్యలో అస్తమానం చదువు కాదు, ఇలా కూడా కొంచెం చేస్తే వాళ్ళు కూడా కొంచెం డెవలప్ అవుతారు. వాళ్ళకి అస్తమానం చదువు చదువు అన్నా కూడా విసుగ్గా ఉంటుంది కదా పిల్లలకి ఈ సమ్మర్లో. ఇంకేముందండి, జూన్ 1 నుంచి మళ్ళీ స్కూళ్ళు మొదలు. ఏదైనా ఎంజాయ్ చేస్తే ఈ 1 మంతే ఎంజాయ్ చేయాలి.
ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా ఒక చిన్న మెసేజ్ ఏంటంటే, పిల్లల్ని కొంచెం సమ్మర్లో జాగ్రత్తగా చూసుకొని చల్లని మజ్జిగలని కానీ బార్లీ వాటర్ కానీ ఇస్తే వడదెబ్బ కొట్టకుండా ఉంటుంది. పిల్లల్ని మనం జాగ్రత్తగా చూడాలి. పొద్దుట, సాయంత్రం, మధ్యాహ్నం ఇలాగేంటంటే మంచి ఎండ టైంలో బయటికి పంపించకుండా. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ పార్థ.